భారత్లో ఉన్న భూ వివాదాన్ని నేపాల్ సెంట్రల్ బ్యాంక్ మరింత రాజేసింది. వివాదాస్పద భూభాగాలుగా ఉన్న లిపులేక్, కాలాపాని, లింపియాదురా ప్రాంతాల్ని తమవిగా చెప్పుకుంది. నేపాల్ రాష్ట్ర బ్యాంక్ ముద్రించే కరెన్సీ నోట్లపై భారత భూభాగాల మ్యాప్లను కూడా జత చేసింది. నేపాల్ ప్రధాని దహల్ మంత్రివర్గం ఈ వివాదాస్పద మ్యాప్తో నోట్లను ముద్రించాలని మే 3వ తేదీన నిర్ణయించింది. లిపులేక్, కాలాపాని, లింపియాదురా ప్రాంతాల్ని తమ భూభాగాలుగా చెప్తూ నేపాల్ 2020లోనే సరికొత్త మ్యాప్లను విడుదల చేసింది. వాటికి కేపీ శర్మ ఓలీ ప్రభుత్వం ఈ మేరకు తీర్మానం చేసింది. దీనికి అప్పట్లో నేపాల్ పార్లమెంట్ ఆమోదముద్ర వేసింది. భారత అభ్యంతరాల్ని బేఖాతరు చేస్తూ ఆ దేశం అధికారిక పత్రాల్లో వాడే మ్యాప్లను సరికొత్త మ్యాప్లతో భర్తీ చేశారు. అయితే ఈ ప్రాంతాలను తమకు చెందినవేనని భారత్ చెప్తోంది. 1879లో బ్రిటిష్ ఇండియా అధికారులు రూపొందించిన మ్యాప్ మేరకు కాలాపాని మొత్తం ప్రదేశం భారత్లోనే ఉంది. తాము కొత్తగా ఒక్క అంగుళం భూమిని కూడా ఆక్రమించుకోలేదని భారత్ గతంలోనే స్పష్టం చేసింది. కాలాపానీతో పాటు లిపులేక్ కనుమదారి కూడా తమ ప్రాంతమేనని నేపాల్ వాదిస్తోంది. అయితే 1830 నుంచి ఈ ప్రాంతం తమ ఆధీనంలో ఉందని భారత్ చెప్తోంది. భారత భూభాగాలతో కూడిన కొత్త మ్యాప్లను నేపాల్ విడుదల చేసినంత మాత్రాన వాస్తవ పరిస్థితుల్లో ఎలాంటి మార్పు ఉండదని విదేశాంగ మంత్రి జైశంకర్ స్పష్టం చేశారు.